అపోస్తులుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకువ్రాసినపత్రిక
బతిక
పదకొండవ అధ్యాయము
పదకొండవ అధ్యాయము
పదకొండవ అధ్యాయం
ముప్పై మూడవ వచనం నుండి
ముప్పై మూడవ వచనం నుండి
మూడవ వచనం నుండి
నలభైవ వచనం వరకు.
నలభైవ వచనం వరకు.
నలభైవ వచనం వరకు.
వారు విశ్వాసము ద్వారా
వారి విశ్వాసము ద్వారా
విశ్వాసం ద్వారా
రాజ్యములను జయించిరి,
పరమును జయించిరి,
రాజ్యములను జయించిరి,
నీతి కార్యములను జరిగించిరి,
నీతి కార్యములను జరిగించిరి,
నీతి కార్యం జరిగించి
వాగ్దానములను పొందిరి,
వాగ్దానములను పొంది
వాగ్దానములు పొందిరి,
సింహముల నోళ్లను
అన్యులను
మూసిరి,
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 అగ్ని బలమును
అగ్ని బలమును
భయమును చల్లార్చిరి,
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 ఖడ్గధారను
ఖడ్గధారను
తనను
తప్పించుకొనిరి,
తప్పించుకొని
తప్పించుకొనరి,
బలహీనులుగా ఉండి
బలహీనులుగా ఉండి
బలహీనంగా ఉండి
బలపరచబడిరి,
బలపరచబడి
బలపరచబడి
యుద్ధములో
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 పరాక్రమశాలులైరి,
పరాక్రమశాలులైరి,
శాలులైరి,
అన్యుల సేనలను పారదోలిరి.
అన్యుల సేనలను పారదోలిరి,
పరచడి
స్త్రీలు మృతులైన
స్త్రీలు
మృతులైన
తమ వారిని
తమ వారిని
వారిని
పునరుత్థానము వలన
పునరుద్ధానము వలన
మరలా
మరలా పొందిరి.
మరలా
మరలా పొందిరి.
కొందరైతే
పొందిరి. కొందరైతే
మరి శ్రేష్టమైన పునరుత్థానము పొందగోరి
మరి శ్రేష్టమైన పునరుద్ధానం కోరి
దానమును కొని
విడుదల పొందనొల్లక
విడుదలను పొందనొరక
విడుదల పొందననుక
యాతన పెట్టబడిరి.
యాతన పెట్టబడిరి.
యాతన పెట్టబడి, మరి
మరికొందరు తిరస్కారములను
మరికొందరు తిరస్కరమును
కొందరు తిరస్కారము
కొరడ కొరడా దెబ్బలను
కొరడా దెబ్బలను
కొరడా దెబ్బలను
మరి బంధకములను
మరి బంధకమును
మరి బంధకమును
ఖైదును అనుభవించిరి.
ఖైదును అనుభవించిరి,
ఖైదును అనుభవించు,
రాళ్లతో కొట్టబడిరి,
రాళ్లతో కొట్టబడిరి,
రాళ్ళతో కొట్టబడి
రంపములతో కోయబడిరి,
రంపములతో కోయబడి
రంపములతో కోయబడిరి,
శోధింపబడిరి,
శోధింపబడి,
శోధింపబడిరి,
ఖడ్గముతో చంపబడిరి,
ఖడ్గముతో చంపబడిరి,
ఖడ్గముతో చంపబడి,
గొర్రె చర్మములను
గొర్రె చర్మములను
గొర్రె చర్మమును
మేక చర్మములను వేసుకుని
మేక చర్మములను కొని
మేక చర్మము వేసుకొని దరిద్రులై
దరిద్రులైయుండి
దరిద్రులైయుండి
నుండి
శ్రమపడి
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 హింస పొందుచు
హింస పొందుచు
హింస
అడవులలోను
అడవులలో
కొండల మీదను
కొండల మీదను
కొందరు
గుహలలోను
గుహలలో కలోను
సొరంగములలోను
సొరంగములలోను
తిరుగులాడుచు సంచరించిరి.
తిరుగులాడుచు సంచరించిరి.
అట్టివారికి ఈ లోకము
అట్టి వారికి లోకము
వారికి లోకము యోగ్యమైనది
యోగ్యమైనది కాదు.
యోగ్యమైనది కాదు.
కాదు.
వీరందరూ తమ విశ్వాసము ద్వారా
మరి అందరు తన విశ్వాసం
వీరందరూ తమ విశ్వాసం ద్వారా
సాక్ష్యము పొందిన వారైనను
సాక్ష్యము పొందిన వారైనను
పొందమా
మనము లేకుండా
మనము లేకుండా
లేకుండా
సంపూర్ణులు కాకుండా నిమిత్తము
సంపూర్ణ
సంపూర్ణమును
కాకుండా
సంపూర్ణులు కాకుండా నిమిత్తము
సంపూర్ణులు కాకుండా నిమిత్తము
సంపూర్ణ కాకుండా
దేవుడు మన కొరకు
దేవుడు మన కొరకు
మరి శ్రేష్టమైన దానిని
మరి శ్రేష్టమైన దానిని
ముందుగా సిద్ధపరచెను.
ముందుగా సిద్ధపరచెను.
ముందుగా సిద్ధపరచెను.
గనుక వీరు వాగ్దాన ఫలము
కనుక వీరు వాగ్దాన ఫలం
గనుక వీరు వాగ్దాన ఫలము
అనుభవింపలేదు.
అనుభవింపలేదు.
అనుభవింపలేదు.